దర్శకుడు krish jagarlamudi ఎంతో అభిరుచి గల డైరెక్టర్, నాకు కూడా చాలా ఇష్టం. మంచి డైరెక్టరు. చాలా తక్కువ మంది tollywood డైరెక్టర్స్లో అత్యంత ప్రతిభావంతులైన డైరెక్టర్స్లో ఒకడని చెప్పుకోవచ్చు నిర్మోహమాటంగా. అండ్ తన సినిమాలు ఎంత బాగుంటాయి, తన కథ అందించినా కూడా సినిమాలు కూడా అంతే బాగుంటాయి. కథ అందించిన సినిమా అంటే దాగుడు మూత దండాకోర అని ఉషాకిరణ్ మూవీస్లో రాజేంద్ర ప్రసాద్ గారితో సినిమా వచ్చింది, చాలా బాగుంటుంది ఆ కథ కూడా. అండ్ అతని ఇది కృష్ణం వందే జగద్గురుం సినిమా అయితే అసలు ఆస్కార్ లెవెల్ సినిమా అది. దానికి ఎన్ని అవార్డులు వచ్చినా కూడా తక్కువే. అలాంటి చాలా రేర్ సినిమాలు ఆయన మాత్రమే తీయగలడు. అతి తక్కువ కాలంలో కంచె లాంటి సినిమాలు, గౌతమ్ పుత్ర శాతకర్ణి లాంటి సినిమాలు అవలీలగా తెరకెక్కించేటువంటి అద్భుతమైన డైరెక్టర్ అని చెప్పుకోవచ్చు. సో అంతే, ఇప్పటివరకు క్రిష్ గురించి ఎంతైతే మాట్లాడుకున్నామో అంతకు మించి మాట్లాడుకుంటాం మన స్వీటీ anushka shetty గురించి. తన నెక్స్ట్ సినిమా ఏదైతే ఉందో రావాలని చెప్పి ఫ్యాన్స్ అందరూ కోరుకుంటున్నారు. అనుష్క సన్నగా ఉన్నా, లావుగా ఉన్నా, ఎలా ఉన్నా సరే అనుష్క కనపడితే చాలు మాకు అనుకునే అభిమానులు ఇంకా ఉన్నారు. సో అనుష్క అండ్ krish jagarlamudi కాంబినేషన్లో ఒక సినిమా వస్తుందని మాత్రం న్యూస్ వైరల్ అవుతుంది. అండ్ అది కూడా ఒక 10 years back నిజంగా జరిగిన యథార్థ సంఘటనల ఆధారంగా ఆ సినిమా ఉండబోతుంది అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. అండ్ క్రిష్ ఈ మధ్యకాలంలో హరిహర వీరమల్లు, మరి అది ఎప్పుడు వస్తుందో తెలియదు, ఈ మధ్యకాలంలోనే దాని గ్లిమ్స్ రిలీజ్ అవుతుంది అంటున్నారు, మరి చూద్దాం. ఒకవేళ అది పక్కన పెట్టేస్తే ఆ మధ్యకాలంలో మణికర్ణిక అనే సినిమా కూడా తీసి కంగనా రనౌత్తో ఒక చిన్న పొరపచ్చాలు వచ్చాయి. ఆ ఎన్టీఆర్ కథానాయకుడు మహానాయకుడు సినిమా కూడా సగం చేసి తర్వాత బాలయ్య గారి డైరెక్షన్లోకి వెళ్ళి ఇంకేదో అయ్యింది. ఎందుకో ఆయన కెరీర్ ఇలా ఉంది, కానీ నటుడిగా కూడా బాగా మెప్పించాడు మహానటిలో మనం చూసాం. ఒక మంచి డైరెక్టర్ అని చెప్పుకోవచ్చు. కానీ ఈసారి ఇప్పటివరకు అనుష్కని ఎవరైతే చూడాలనుకున్నటువంటి అభిమానులు ఉన్నారో ఒక మంచి కథతో క్రిష్ అండ్ అనుష్క కాంబినేషన్లో వచ్చే ఈ సినిమా ఖచ్చితంగా పాన్ ఇండియా లెవెల్లో సంచలనాలు క్రియేట్ చేసేదనే మా చెప్పుకోవడంలో మాత్రం అతిశయోక్తి లేదు. ఎందుకంటే తొలి పాన్ ఇండియా హీరోయిన్ కూడా మన అనుష్కే బాహుబలితోనే అందరికీ తెలుసు. ఆ తర్వాత బాగ్మతి కూడా చాలా బాగానే హిట్ అయింది. మొన్న వచ్చినటువంటి శెట్టి పోలి శెట్టి కూడా బాగానే హిట్, పెద్ద విషయం ఏం కాదు. జస్ట్ ఏదో సైజ్ జీరో సినిమా కోసం కొంచెం బొద్దుగా తయారైంది అని ఈ మధ్యకాలంలో తగ్గలేకపోతుంది. కానీ తను యోగా మెథడ్ మాత్రమే ఫాలో అవుతుంది, ఇట్లాంటి సర్జరీలు ఇలాంటివన్నీ చేసుకోదు మనకు తెలుసు. అందుకని చెప్పేసి కొంచెం టైం పడుతున్నట్టుంది. బట్ అయినప్పటికీ అనుష్క ఎలా ఉన్నా తన అభిమానులు మాత్రం అలాగే ఉన్నారు. క్రిష్ అనుష్క కాంబినేషన్లో వచ్చే ఈ సినిమా కోసం మాత్రం చాలామంది వెయిట్ చేస్తున్నారు. మరి ఇది ఎప్పుడు సెట్స్ మీదకి వెళ్తుందా, మిగతా వివరాలు తెలియాల్సి ఉంది. Thank you so much.